హలో, ఏంటిది అనుకుంటున్నారా? natural henna, అదేనండి gorintaku. దీనివల్ల హెయిర్కి బాడీకి చాలానే యూజెస్ అయితే ఉన్నాయి. ఇది న్యాచురల్ కూలింగ్ ఎఫెక్ట్ని ఇస్తుంది అండ్ ఇది బాడీలో ఉన్న హీట్ని రిలీవింగ్ చేస్తుంది అండ్ సమ్మర్లో బాడీ హీట్ని కూడా తగ్గిస్తుంది. అండ్ gorintaku అనేది యూస్ చేయడం వల్ల లేడీస్కి అయితే బెనిఫిట్స్ ఎక్కువగానే ఉంటాయి. అండ్ ఇది స్కాల్ప్కి అప్లై చేయడం వల్ల ఇచ్చింగ్, డాండ్రఫ్ కూడా తగ్గుతుంది. ఈ బెనిఫిట్స్ మ్యాక్సిమం అందరికీ తెలుసు అనుకోండి, బట్ నవేడేస్ దీనికి ఎవరు వాల్యూ అయితే ఇవ్వట్లేదు. ఆర్టిఫిషియల్ హెన్నాస్నే ఎక్కువ యూస్ చేస్తున్నారు. ఓల్డ్ డేస్లో అకేషన్స్కి, ఈవెంట్స్కి, మ్యారేజెస్కి కూడా ఇదే యూస్ చేసేవారు. అండ్ ఇది హెయిర్ గ్రోత్కి కూడా ఉపయోగపడుతుంది. మనం బయట పర్చేస్ చేసే హెయిర్ ఆయిల్స్లో మ్యాక్సిమం ఇదైతే ఉంటుంది. అండ్ ఇది రెడీ చేసుకోవడానికి ఖర్చుతో కూడిన పని కూడా కాదు. ఇది మ్యాక్సిమం అందరి ఇంటి దగ్గర అవైలబుల్గానే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, మర్చిపోతున్న ఓల్డ్ డేస్ని గుర్తు చేసుకుంటూ ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివ్లో ఉంచుకుని మన ఆల్ ఇన్ వన్ ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో చూసాక ట్రై చేశారో లేదో కామెంట్ చేయండి.